ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడే దేవతలు కొలువై ఉంటారన్నారు కరీంనగర్ 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న. నాయకత్వ లక్షణాలు పెంపొందించుకున్నప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని, మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అధ్యక్షత వహించగా కరీంనగర్ సఖీ కేంద్రం incharge Lakshmi, Karimnagar municipal commissioner Srinivas, deputy commissioner Swarooparani, రాష్ట్ర ఆర్పీల సంఘం అధ్యక్షురాలు సునీత, సిఓ తిరుపతి, ఆర్పీలు మంజుల, లత, అరుణ, విజయలు ముఖ్య అతిథులుగా హాజరై వేడుకలను నిర్వహించారు. ఆటపాటలతో సందడి చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో 25 స్వయం సహాయక సంఘాలకు 1,50,00,000 రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మహిళలకు శాలువ కప్పి సన్మానించారు. స్త్రీని పూజించి గౌరవించే దేశం భారతదేశమన్నారు కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్. గతంలో ప్రపంచంలోని కొన్ని దేశాల్లోని మహిళలకు ఓటు హక్కు లేకుండేదని, కానీ భారతదేశంలో మాత్రం ఆది నుంచి ఓటు హక్కు ఉందన్నారు. స్త్రీలకు సమానత్వం కావాలంటే అది మీ ఇంటి నుండే మొదలు కావాలని, ఆడపిల్లలే ఇంటి పని చెయ్యాలి, మగపిల్లాడికి అవసరం లేదనే ఆలోచనను మానుకోవాలన్నారు. మీరు నేర్పించే సంస్కారం తీరును బట్టి సమాజం ఉంటుందన్నారు. స్త్రీలు రాజకీయాల్లో రాణించినప్పుడే అభివృద్ధి చెంది మహిళలకు సమానత్వం సాధ్యపడుతుందన్నారు. మహిళలు ఎందులోనూ తక్కువ కాదన్న మున్సిపల్ కమిషనర్ పురుషుల కన్నా మహిళలే ప్రభావవంతులని కొనియాడారు. ఆపదలో ఉన్న స్త్రీలకు అండగా ఉండేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సఖీ వన్ స్టాప్ సెంటర్లను నెలకొల్పాయన్నారు సఖీ సెంటర్ ఇన్ఛార్జ్ శ్రీలక్ష్మి. ఇప్పటి వరకు వేలాది కేసులకు సహకారం అందించామని చెప్పారు. తాత్కాలిక షెల్టర్ కల్పించడం, రెస్క్యూ చేయటం, కౌన్సిలింగ్, వైద్య, పోలీసు, న్యాయ సహాయం అందిస్తున్నామని తెలిపారు. డిగ్రీ ఆపై చదువుకుని ఉండి ఏకాకిగా ఉంటూ తల్లిదండ్రులపై ఆధారపడిన మహిళలకు ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఒంటరి మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నదే తమ లక్ష్యమని చెప్పారు. స్త్రీ లేకపోతే జననం లేదు, గమనం లేదన్న కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న. స్త్రీ లేకపోతే అసలు సృష్టిలో జీవమే లేదన్నారు. స్త్రీ తల్లిగా లాలించడంతో పాటు చెల్లిగా తోడుంటూ, భార్యగా బాగోగులు చూస్తూ, కుటుంబ భారాన్ని మోస్తూ తన సర్వాన్ని కుటుంబం కోసం త్యాగం చేస్తుందన్నారు. మహిళల సమానత్వమే మన ప్రగతికి మూలమని, అందుకే ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహిస్తోందన్నారు. ప్రస్తుత కాలంలో మహిళలు పురుషుల కంటే తామేం తక్కువ కాదని నిరూపిస్తున్నారని, మహిళా సాధికారత సాధన దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నారన్నారు.
రాజకీయ నాయకులు 50 నుంచి 60% వరకు రాజకీయ నాయకులు స్త్రీలు ఉన్నారు. కానీ హయ్యర్ లెవెల్లో 2029 నుంచి మన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా స్త్రీలే ఉంటారు. ఎప్పుడైతే స్త్రీల యొక్క ప్రాతినిధ్యం రాజకీయ నాయకులలో పెరుగుతుందో అప్పుడు మనకి స్త్రీలకి అనుకూలంగా చట్టాలు వస్తాయి, స్త్రీ యొక్క సమానత్వం వస్తుంది.
ఈరోజు మనకి మహిళా దినోత్సవము యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు మనం మహిళలందరం ఒక దగ్గర కలిసి మాట్లాడుకోవాల్సిన అవసరత ఏముంది, ఎందుకు ఈ మహిళా దినోత్సవాన్ని మనం ప్రతి సంవత్సరం మార్చి 8వ తారీఖు నాడే ఎందుకు జరుపుకుంటున్నాము, దీనికి గల కొన్ని అంశాలను నేను మీతో పంచుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది మన భారతదేశంలోనే కాదు, వేరే వేరే దేశాలలో కూడా, ఐరోపా కంట్రీలో, అమెరికా లాంటి రకరకాల దేశాలలో కూడా చాలామంది స్త్రీలు శ్రామికులుగా పనిచేసేవాళ్ళు. అంటే ఒకప్పుడు మనకి నిజంగా స్త్రీలకి ఓటు హక్కు అనేదే లేదు. ఓటు హక్కు కోసం కూడా చాలామంది మహిళలు, చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు పోరాటం చేస్తే మనకి ఓటు హక్కు అనేది వచ్చింది.
రాంపూర్ రూపురేఖలు చీకటి మయంలో ఉన్న ఈ రోజు వెలుతురులోకి తెచ్చిన ఘనత మీరిచ్చిన ఆడబిడ్డను మీరు దీవించారు కాబట్టి, మీ సోదరిని దీవించారు కాబట్టి ఈ రోజు ఇలా ఇంత గొప్పమైన ఇలా మీకు ఇవాళ మేము ఈ ప్రోగ్రాం చేసి మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, మహిళలు అంటే నా చెల్లెలు, నా అక్కలు, నా తల్లులు, అటువంటి భావనతోని మేము ఉంటాం కాబట్టి ఇంకా 11 నెలలు మీరు ఇచ్చిన సమయం ఉన్నది. ఇంకా కూడా ముందుకు మీరు ఇచ్చిన ప్రోత్సాహం, మీరు ఇచ్చిన బలంతో ఇంకా ముందుకు ముందుకు సాగుతాం, ముందుకు వెళ్ళిపోతాం.
20 లక్షల రుణం అనేటువంటిది ఒక సంఘానికి వస్తుంది, అవునా? అంటే ఆర్థికంగా మనం చాలా ఎదుగుతున్నాం. దానికి తరహాగానే ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని ఎంతో ఎదిగినా కూడా ఇంకా కూడా ఆర్థిక పరంగా కుటుంబంలో మనం ఎంత ఇంటి యజమానికి మనం ఎంత సపోర్టుగా ఉన్నా కూడా మనం ఇంకా ఏదో ఒకటి కోల్పోయినటువంటి భావన అనేటువంటిది ఖచ్చితంగా ఉంది. మా ఆయన చాలా బంగారం అంటాం, అవునా? కానీ అంటాం మళ్ళీ, అవునా? అంటే ఏదో ఒకటి ఉంటుంది ఖచ్చితంగా, అవునా? పిల్లల పెంపకం అంటే ఎవరి బాధ్యత అంటాం? ఆడవాళ్ళది. కానీ పిల్లల పెంపకం ఆడవాళ్ళదేనా? ఇద్దరిది. అంటే ఈ భావన అనేది మనము చిన్నతనం నుంచి ఒక తల్లిగా, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడు ఉంటే ఏమని చెప్తాము? అక్క బయటికి వెళ్తుంది, తమ్ముడిని నాన్న అక్కతో తోడేళ్ళు అంటాం.